నాయకులంతా అనుచరులుగానే మొదలవుతారని మీకు తెలుసా? ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒక రకం వ్యక్తులను నాయకులని, అలాగే రెండో రకం వ్యక్తుల్ని అనుచరులుగాని పిలుస్తారు. మీరు ఎన్నుకున్న రంగంలో నాయకులుగాను ఉండాలా లేక అనుచరులుగా ఉండాలా అనేది మీరు నిర్ణయించుకోవాలి. అలాగే రెండింటి ఫలితాల మధ్య అంతలేని వ్యత్యాసం ఉంది. ఒక నాయకునికి లభించిన ప్రతిఫలాన్ని అనుచరులు ఆశించరాదు. అయినప్పటికీ చాలామంది అనుచరులు నాయకులతో సరి సమానమైన ప్రతిఫలాన్ని ఆశించడం తప్పు చేస్తున్నారు. అంత మాత్రాన అనుచరులుగా ఉండటం అనేది అవమానకరమైన విషయం కాదు. అదే విషయంలో అనుచరులుగాను మిగిలిపోవడం కూడా అభిలషణీయం కాదు. అలాగే గొప్ప గొప్ప నాయకులందరూ అనుచరులుగాను జీవితాన్ని ప్రారంభిస్తారు. వాళ్ళు తెలివైన అనుచరులు కాబట్టి గొప్ప నాయకులు కాగలరు. ఒకానొక నాయకుడిని తెలివిగా అనుసరించిన వ్యక్తి సమర్థవంతుడైన నాయకుడిని కాలేడు. నాయకుడిని సమర్థంగా అనుసరించే వ్యక్తులే నాయకత్వ లక్షణాలు వేగంగా వృద్ధి చెందుతాయి.